మలిదశ తెలంగాణ పోరాట అమరవీరుడు సిరిపురం యాదయ్య 15వ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. సిరిపురం యాదయ్య 15వ వర్ధంతి కార్యక్రమాన్ని ఓయూలోని ఎన్సీసీ గేట్ వద్ద సిరిపురం యాదయ్య స్మారక సమితి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీలు ప్రొఫెసర్ కోదండరాం, ఎన్ రమణ హాజరై యాదయ్య చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఉస్మానియా యూనివర్సిటీ ఎన్సీసీ గేట్ వద్ద సిరిపురం యాదయ్య విగ్రహాన్ని నెలకొల్పాలని డిమాండ్ చేశారు. అలాగే ఎన్సీసీ గేట్ ను సిరిపురం యాదయ్య గేటుగా, ఆ మార్గాన్ని యాదయ్య మార్గంగా నామకరణం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఓయూజేఏసీ నాయకుడు రాజు నేతతో పాటు పలువురు నాయకులు పాల్గొని మాట్లాడారు.
ఈరోజు మలిదశ తెలంగాణ ఊపిరి ఊది నా ప్రాణాన్ని సైతం త్యాగం చేసైనా సరే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావాలని చెప్పేసి సర్దార్ సిరిపురం యాదయ్య గారు ఇదే ప్రాంగణం వద్ద పెట్రోల్ పోసుకొని అమరుడైనటువంటి సందర్భంగా ఈరోజు ఆయనకు ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, ఎందుకంటే 15 సంవత్సరాలు అవుతుంది ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటై 10 సంవత్సరాలు అవుతుంది కాబట్టి. ఇంకొక ముఖ్య విషయం, ఫిబ్రవరి 18 లోక్సభలో తెలంగాణ బిల్లు పాస్ అయితే ఇదే రోజు ఫిబ్రవరి 20వ తారీఖు రోజు రాజ్యసభలో 2014లో తెలంగాణ బిల్లు పాస్ అయింది. అంటే ఉద్యమాలలో పనిచేసినటువంటి ఇందాక సాంబశివన్న చెప్పిండు, మణికంఠ అన్న చెప్పిండు, మేము ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో, మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా ఎంతోమంది నా కళ్ళ ముందు ఇక్కడ వేణుగోపాల్ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర చనిపోవడం ఉరి పెట్టుకొని, తర్వాత సిరిపురం యాదయ్య ఇక్కడ పెట్రోల్ పోసుకొని చనిపోవడం, తర్వాత యాదిరెడ్డి ఢిల్లీలో చనిపోవడం, కానిస్టేబుల్ కిష్టయ్య ఈ ఉద్యోగం నాకు లేకపోయినా సరే అని చెప్పేసి తుపాకీని కణితికి పెట్టుకొని పేలిపోయినటువంటి ఘటన. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది అమరులు ఈరోజు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావాలని చనిపోయారు. 10 సంవత్సరాలు అవుతుంది, కానీ అమరవీరులైనటువంటి వాళ్ళ ఆకాంక్షలు నెరవేరలేదు. వాళ్లకు నిజమైన నివాళి అర్పించాలంటే మా కొండా లక్ష్మణ్ బాపూజీ గారు చెప్తుండే, యూనివర్సిటీలో మేము ప్రోగ్రామ్స్ పెట్టినప్పుడు ఆయన కూడా విద్యార్థి గర్జనకు, తెలంగాణ గర్జనకు ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్ దగ్గరికి వచ్చినప్పుడు మాతో అంటుండే, అయ్యా బాబు మీకు తెలియదా బాబు, నేను చచ్చినప్పుడే మనకు సార్థకత లభిస్తుందని చెప్పేసి ఆనాడు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు చెప్పి, వాస్తవానికి ఇక్కడ నేను చెప్పొచ్చో చెప్పొద్దో తెలియదు నాకు, కానీ పెద్దలు ఎల్ రమణ గారు ఉన్నారు, చాలా సీనియర్ లీడరు, మంత్రిగా, ఎమ్మెల్యేగా, ఎంపీగా పనిచేసినటువంటి వ్యక్తిలో అన్ని సామాజిక వర్గాలకు న్యాయం జరుగుంటే ఆయన ఈరోజు ఉండాలి. కానీ కావాలని కొంతమంది కుట్రల వల్ల రాష్ట్రం 1969లో ప్రారంభమైనప్పుడు కూడా కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని కూడా ముఖ్యమంత్రిని కానియకుండా జైళ్ళకు పోయినా కూడా భయపడకుండా పోరాటాలు చేసినాం. కాబట్టి ఖచ్చితంగా నాకు పూర్తి విశ్వాసం, నమ్మకం ఉంది. ఈ వేదిక సందర్భంగా చెప్తున్నా, మరో ఉద్యమం బీసీల ఉద్యమం తెలంగాణ రాష్ట్రంలో రాబోతుంది. ఖచ్చితంగా రాబోయేది కూడా బీసీల రాజ్యమే అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎన్సీసీ గేటు కాదు, ఇప్పటి నుంచి సిరిపురం యాదయ్య గేటు అని నామకరణం వెంటనే చేయాలని, అటువైపుగా చర్యలు తీసుకోవాలని ఈ 15వ వర్ధంతి సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ నాయకులుగా మేము కోరుకుంటున్నాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా నేను రాజయ్య గారికి చెప్తున్నా, మాటిస్తున్నా, ఎన్ని సంవత్సరాలైనా సరే మీరు ఈ విగ్రహం నిలబడే వరకు మీరు ముందుండి నడిపించండి. మీ అడుగులో అడుగు అవుతాం. మీరు ఏది చెప్తే అది అవసరమైతే సిరిపురం యాదయ్య చేసినటువంటి త్యాగానికి ప్రభుత్వాలు స్పందించకపోతే ఆమరణ దీక్షకైనా సరే కూర్చొని మనం సాధించుకుందాం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ప్రధానమైనటువంటి తెలంగాణ ఉద్యమకారులకు సంబంధించి వాళ్ళు ఇచ్చినటువంటి హామీ గతంలో ప్రస్తావించినటువంటి రికార్డు కౌన్సిల్లో ఉంది. ఇంతకు సోదరు చెప్పినట్టుగా 250 గజాల ఇంటి స్థలమే కానీ, మనకి ఇచ్చేటువంటి గుర్తింపు కార్డే కానీ, దానికి అనుగుణంగా నెలవారీ భత్యమే కానీ, ఇవన్నీ కూడా ఇవ్వాలని చెప్పినటువంటి డిమాండ్ను నేను ప్రభుత్వం ముందు ఉంచిన, మరొకసారి ఉద్యమకారుల పక్షాన ప్రభుత్వం ముందు ఆ అంశం తీసుకుంటానని చెప్పని తెలియజేసుకుంటూ, ఇంతమంది ఉద్యమకారులు నివాళులు అది వృధాగా పోవు. మీరు వేసినటువంటి నివాళులు నిజమైనటువంటి ఇటువంటి ఉద్యమకారులుగా పనిచేసినటువంటి వాళ్ళందరికీ కూడా ఆత్మకు శాంతి కలుగుతుందని చెప్పని మరొకసారి నిజమైనటువంటి నిండైన మనసుతో ఇచ్చేటువంటి మన అందరి యొక్క నివాళులు ఆ యాదయ్యకు. గౌరవనీయులు వెంకటరాజయ్య గారు, కన్వీనర్ గౌరవనీయులు పుట్ట పాండురంగయ్య గారు, గౌరవనీయులు యాదగిరి గారు, గౌరవనీయులు సుదర్శన్ గారు, గౌరవనీయులు రమేష్ గారు, సోదరు రాజు గారు, జగదీష్ గారు, మిగతా వేదికపై వస్తున్నటువంటి మిత్రులందరూ పాల్గొన్నటువంటి రాష్ట్ర సాధన ధ్యేయంగా ఉన్నటువంటి ఉద్యమ సమయంలో ఆ ఉద్యమాన్ని మరింత ఊతమిచ్చే విధంగా నూనూగు మీసాల నవయువకుడైనటువంటి సర్దార్ సిరిపురం యాదయ్య తనకు తానుగా ఇక్కడ ఎన్సీసీ గేట్ వద్ద జరుగుతున్నటువంటి ఉద్యమంలో విద్యార్థి ఉద్యమానికి మరింత ఊతం ఇవ్వాలని చెప్పని ఆత్మార్పేసినటువంటి డేటు 20వ ఫిబ్రవరి 2015. మరి 15 సంవత్సరాల క్రితం, 10 సంవత్సరాల క్రితం తను ఇచ్చినటువంటి 15 సంవత్సరాలు ఇచ్చినటువంటి తన ఆత్మ బలిదానానికి అనుగుణంగా ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం ముందు స్మారక సమితి 2010 ఫిబ్రవరి నాడు ఇచ్చినటువంటి ఆత్మార్పణకు నిజమైన త్యాగానికి నిండే నివాళులు అర్పించాలని చెప్పంటే, ఉద్యమకారులను గౌరవించాలని చెప్పండి అంటే, ఎక్కడైతే తన ఆత్మ బలిదానం చేసిండో ఆ స్థలంలో ఒక విగ్రహం ఏర్పాటు చేయాలా, ఇక్కడ ఉండేటువంటి గేటుకు సిరిపురం యాదయ్య పేరు పెట్టాలా, ఈ మార్గానికి సిరిపురం మార్గం అని చెప్పినటువంటి పేరు పెట్టాలని చెప్పినటువంటి విజ్ఞాపనలు ఉన్నాయి. అవి రాష్ట్ర ప్రభుత్వం ముందు జరగబోయే కౌన్సిల్లో తప్పకుండా ప్రస్తావించి అవి అమలయ్యే విధంగా ఆ కార్యక్రమం కొరకు నా వంతుగా నేను కృషి చేస్తానని చెప్పని, సిరిపురం యాదయ్య లాంటి యువకులు ఆనాడు ఒక సామాజిక తెలంగాణ రావాలా, బహుజన తెలంగాణ రావాలా, తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని వర్గాలకు సమానమైన అవకాశాలు రావాలా, అందరూ ఉన్నతమైనటువంటి జీవితాలకు వెళ్ళాలని చెప్పినటువంటి భావన ఉండే దాని పరంగా ప్రభుత్వాలు ముందుకు రావాలని చెప్పని, కృషి చేయాలని చెప్పని ఈ సందర్భంగా ప్రభుత్వాలను డిమాండ్ చేస్తూ, ఎప్పుడైతే మరి యాదయ్య గారి విగ్రహం ఏర్పడిస్తామో ఆనాడే అవి నిజమైన నివాళుగా మేము అందరం భావిస్తామని చెప్పని తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885555.